మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ఎప్పుడు నేను మార్నింగ్ లెగిసినప్పటి నుంచి అయితే మీకు ఏం చూపించలేదు కదండి. పిల్లలకి సెలవులు ఇచ్చినప్పటి నుంచి అయితే నేను తెల్లవారు బేగా లెగడం అయితే మానేశాను అనమాట. ఇంకా తిన కూడా ఎందుకు ఊరికే తెల్లవారు బేగా లెగడం అనేసి అంటున్నారు. <laughs> ఇంకా అందుకని మేము లెగిసేటప్పటికే పాలు ప్యాకెట్లు అవి తేడానికైతే వెళ్ళిపోతున్నారండి. ఇటువైపు డోర్ అయితే తీసి ఉంచుతారనమాట. ఇదిగోండి పేపర్ వేసిన పేపర్ అవన్నీ అయితే ఇక్కడ పడిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే టైము క్వార్టర్ లెస్ సెవెన్ అవుతుందండి. ఇప్పుడు లేచాను నేను. ఇంకా కాలేజీలు స్కూల్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, ఎందుకు బేగా లెగడం, పడుకొనే ఉండనేసి అంటున్నారని ఇంక నేను నైట్ కూడా అలాగా పిల్లలతోని తెలిగేసి ఉండడం, పడుకుంటప్పటికి ట్వెల్వ్ అయిపోతుందండి. నేను వచ్చేటప్పటికైతే కొలాయి అయితే వస్తుంది. ఇదిగో చూడండి, మాకు సంపులోనైతే మున్సిపల్ వాటర్ పడుతుంది అనమాట. లెగిసేటప్పటికే వాటర్ అయితే వస్తుంది. ఇంకా పైకి అయితే వాటర్ ముందు ఎక్కించేద్దాం అనేసి నేనైతే ఎక్కించాను. ఇంకా ముందు ఇంటి ముందు అయితే మొక్కలు అవన్నీ ఉన్నాయి కదండి, వాటికైతే నేనైతే ఇంకా వాటర్ అయితే తీసుకొని వచ్చి వాటర్ అయితే వేస్తున్నాను. ఈ ఎండాకాలం మాత్రం రోజు కంపల్సరిగా వేయాలండి. అదే శీతాకాలం ఇంకా వర్షాకాలం అనుకోండి, ఒక మూడు రోజులు వేయకపోయినా సరే నీడలోనే ఉంటాయి కాబట్టి మొక్కలైతే ఏమీ అవ్వవన్నమాట. కానీ ఎండాకాలం మాత్రం గాలి అది వేడి గాలి వస్తుంది కదండి, ఇంకా అందుకని రోజు కంపల్సరిగా వెయ్యాలి. ఆ కిందున్న మొక్కలకైతే పైప్తో వాటర్ అది కొట్టినప్పుడు వేస్తున్నాం కానీ మట్టి పైకి వచ్చేస్తుందని చెప్పి ఇంకా వాటికి కూడా నేను మ్యాక్సిమం నీళ్ళైతే వేసేస్తున్నాను. ఇంకా తినైతే ముందు వాకింగ్కి వెళ్ళిపోయి వెళ్ళిన తర్వాత ఇంకా పాలు ప్యాకెట్లు అవి పట్టుకొని వస్తారనమాట. ఇంకా అందుకని చెప్పి లోపు ఈ పని అంతా నేను చేసుకుంటున్నాను. నైటు ఎంత లేట్గా పడుకున్న మా ఆయన గారు అయితే మాత్రం ఫైవ్కే లేచిపోతారండి. లేచిపోయి వాకింగ్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా నేనైతే లెగడం మానేసాను. ఎందుకంటే సెలవులు ఇచ్చిన తర్వాత పిల్లలకి మధ్యాహ్నం వంట చేసుకోవడం, మార్నింగ్ టిఫినే లేట్ అయిపోతుందండి. టిఫిన్ తిన్నప్పటికే లెవెన్ అయిపోతుంది. ఇంకా వంట చేసుకొని తిన్నప్పటికి లేట్ అయిపోతుంది. ఇంకా అందుకని మధ్యాహ్నం పడుకోవడం అనేది అయితే ఇంకా సెలవులు ఇస్తే ఇంక మానేస్తాను అనమాట పడుకోవడం అయితే. ఇదిగోండి, ఈలోపు నేను ఇంకా మొక్కలకి ఇలా నీళ్ళేసాను. తనైతే పాలు ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, అలాగే స్ప్రౌట్స్ అవన్నీ తెస్తారు కదండి. ఇంకా అవైతే పట్టుకొని వచ్చారనమాట. ఇంకా అవైతే పట్టుకొని వచ్చాను నేను. ముందు టీ పెట్టిమనేసి అన్నారండి. ఇంక అందుకని చెప్పి ఇంకా టీ అయితే పెట్టేద్దాం అనేసి ఇంకొచ్చాను. పిల్లలైతే ఇంకా పడుకొనే ఉన్నారండి, బేగా లెగట్లేదనమాట. ఒక్కొక్కసారి అయితే ఒక నైన్ థర్టీ టెన్ అయిపోతుంది. ఇంకా మా చిన్న పాప అయితే మాత్రం కొంచెం పెద్ద పాప కన్నా కొంచెం లేట్గా లెగుస్తుందండి. ఇంకా హాలిడే హోంవర్క్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ చేసుకోవాలి పిల్లలకు కూడాని. ఇంకా ముందే అందుకే మేము ట్రిప్కి అది వెళ్ళి వచ్చాం కదండి. ముందు నేను ఫ్రిడ్జ్లోని నిన్నటిది ఒక పాలు ప్యాకెట్ అయితే ఉందండి. ఇంకా అది మొత్తం వేసి ఒకవేళ బాగుంటుందా లేదా అనేసి స్టవ్ మీద అయితే పెడుతున్నాను అనమాట. నార్మల్గాని మనం పాలు ఈ ఎండాకాలంలోని ముందు రోజు తెచ్చుకున్న పాలు ఒక్కొక్కసారి విరిగిపోయినట్టు అయిపోతాయండి. నాకు ఎందుకో వేసాను కానీ ఇంకా టీ పొడి పంచదార వేసినా ఇరిగిపోతాయేమో అని నాకు డౌట్ అయితే అనిపించింది. ఇంకా చూసేటప్పటికైతే అదిగోండి ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి పాలు. ఇంకెందుకని ఇప్పుడు మా ఆయన గారు తెచ్చిన పాలు ప్యాకెట్ అయితే నేను టీ పెడదామని తీసాను. నాకు ఎందుకో వెయ్యంగానే స్టవ్ మీద వేయంగానే నాకు చిన్న ముక్కలు అవుతున్నట్టు అయితే నాకు అనిపించింది. సర్లే చూద్దాము సిమ్లో పెట్టని చాలాసేపు ఉంచాను కానీ ఇంక పాలు అయితే ఇరిగిపోతున్నాయండి. నాకు చెప్తున్నాను అనమాట ఒక ప్యాకెటే తెచ్చుకోమని. ఇంక పిల్లలు కూడా స్కూళ్ళు సెలవులు అయితే టిఫిన్లు తింటారు కదండి, పాలు అయితే తాగట్లేదు. ఇదిగో చూడండి ఎలా ఇరిగిపోయో పాలు, మొత్తం ప్యాకెట్ పాలు అంతా పోయాయి అనమాట. ఇంకా ఒక ప్యాకెట్ తెమ్మంటే మర్చిపోతారు, రెండేసి తెచ్చేస్తారు. ఈరోజు మాత్రం ఒకటే తెచ్చారండి. ఇదిగోండి టీ పెట్టడానికి అయితే ఇంకో వైపు అయితే పెట్టుకున్నాను. ఇంకా ముందైతే టీ పెట్టేసుకుంటున్నానండి. ఎండలు అయితే మాత్రం ఎక్కువ ఉన్నాయన్నమాట. మార్నింగు బట్టలు ఉతుక్కునే పనులు అవన్నీ అయితే నేను మార్నింగే చేసుకుంటున్నానండి. మధ్యాహ్నం ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయ్యేటప్పటికి కానీ బట్టలు ఆరబెడదామని వెనక్కి కానీ వెళ్తే ఫుల్గా ఎండ అయితే వచ్చేస్తుందండి. మనం చేసిన పని ఏమీ ఉండదు కానీ ఇంకా ఎండలో ఉండడం వల్ల అయితే మాత్రం బాడీ అంతా డిహైడ్రేషన్ అయిపోయినట్టు అయిపోద్ది కదా. టీ అయితే నిదానంగా పెడుతున్నాను. ఇంకా తినైతే అడుగుతున్నారనమాట, ఏటి ఏమైనా పని అది ఏమైనా ఉందా, ఖాళీ అయినా ఈరోజు ఏమైనా పనులు ఉన్నాయా అనేసి. ఇంకా సోళ్ళు గంట్లు తెచ్చి పిండి అయితే ఆడించాను కదండి, ఇంకా అదైతే అయిపోయిందనమాట చెప్తున్నాను నేను. ఇంకా అంబలు చేయడానికైతే పిండి అయిపోయింది. మళ్ళీ ఒకసారి రెండు తెచ్చుకుంటే ఒకసారి కొంచెం నీట్గా క్లాత్లో తుడుచుకొని ఎండలో అయితే ఎండబెట్టుకొని చేసుకుందాం అనేసి అయితే తగరపల్సి వెళ్తే తెద్దామా లేకపోతే ఇక్కడ ఎక్కడైనా ఉంటాయేమో అంటున్నారు. ముందైతే కొంచెం ప్రశాంతంగా టీ అయితే తాగుతున్నామండి కూర్చొని. పిల్లలకి స్కూళ్ళు కాలేజీలు లేకపోతే కొంచెం ఏదో ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఇంకా నాకైతే అలాగే అనిపిస్తుందండి, ఎందుకు హడావిడిగా లెగిసి చేయడం అని. ఇంకా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏమీ లేవు కదండి. ఇంకా ప్రశాంతంగానైతే కూర్చొని టీ అయితే తాగుతున్నాం. ఇంకా తినైతే అడుగుతున్నారనమాట మామూలుగాని, అరుణాచలం వెళ్ళాం కదా అక్కడైతే చాలా బాగుంది, నాకు ఎందుకో మళ్ళీ అక్కడికే వెళ్ళాలని అనిపిస్తుంది. పిల్లలవి స్కూళ్ళు చదువులు మొత్తం అన్నీ అయిపోతే అక్కడికి వెళ్తే అలా అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు ఫారినర్లు వాళ్ళందరూ అందుకే కావాలా వచ్చేస్తున్నారు అక్కడికి వచ్చేసి ఉంటున్నారు. విరూపాక్ష కేవ్స్కి పైకి వెళ్ళాం కదా, అక్కడైతే మొత్తం చాలా బాగుంది. నాకైతే అరుణాచలం అయితే మాత్రం బాగా నచ్చిందని అయితే చెప్తున్నారండి మా ఆయన గారు. ఇదే ఫస్ట్ టైం అనమాట అండి. ఎప్పుడూ అయితే అలాగా నాకు అలా చెప్పరు, కాకపోతే చెప్తున్నారు, వింటున్నాను అనమాట నేను. ఇంకా తాగేసిన తర్వాత టీ తాగడం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే తినేమన్నారంటే, నీకు ఏదైనా హెల్ప్ చేయమంటే నేను చేస్తాను, ఇప్పుడైతే నాకు పని అది ఏం లేదు, ఇంకా నేను బయటికి వెళ్ళే పని అది లేదు, టిఫిన్ తినేసిన తర్వాత అయితే నేను బయటికి వెళ్తాను.
అంటే అయితే కొంచెం బయట అయితే వాటరు కొట్టిమని చెప్పానండి. ఈలోపు ఇంకా ఇంట్లోని కొంచెం ఎక్కడో అక్కడ నైటు స- తెల్లవారు ఇంకా స్కూల్ లేవు కాబట్టి నేను బద్దకించేస్తున్నానండి. ఇంకా తెల్లవారు లెగిసి అన్నీ సర్దుకోవచ్చులే అని ఇంకా టవల్సు నైటు తిన్నవి అవి ఖాళీ చేయలేదన్నమాట. ఇంకా గిన్నెలు అవి కొంచెం ఖాళీ చేసుకొని ఇంకెక్కడో అక్కడ ఉంటే అన్నీ సర్దుకొని నేను వస్తాను. ఈ లోపు ఇంటి ముందు అది తొడ్డం అది ఉందన్నమాట. ఇంకా అదంతా క్లీన్ చేస్తాను. ఇంకా ఈ ఎండాకాలం వస్తే ఫుల్గా మాకు పైనుంచి అయితే కవర్లు చెత్త అలా ఎగిరిపోద్ది అనమాట. ఇంకా అవన్నీ ఎక్కడవక్కడైతే తీస్తానండి. రోజు లెగిసిన తర్వాత అయితే ఎండాకాలం పిల్లలకి సెలవులు అనుకుంటాను కానీ ఫుల్గా నాకైతే చాలా పని ఉంటుందండి. ఇంటి చుట్టూ క్లీన్ చేసుకోవడమే పని అనమాట. నార్మల్గా ఇంటి చుట్టూ అయితే నేను వారానికి ఒకసారి కడుగుతాను కదండి. ఈ ఎండాకాలం మాత్రం రోజు తప్పించి రోజు ఇంటి చుట్టూ కంపల్సరీగా కడగాలండి. లేకపోతే లోపలికి వెళ్ళిపోయిన తర్వాత గచ్చు మీద మనకేం అనిపించదు కానీ ఆ పైన అయితే మొత్తం డస్ట్ ఉన్నట్టు ఉంటుంది. మొక్కల మధ్యలో ఉండిపోయింది చెత్త, కొంచెం చీపురుతోనైతే తీయమన్నారనమాట. నీరు ఎంత కొట్టినా అవ్వట్లేదంటే తీసాను. ఇంకా సుద్ద ముక్కలు అయితే తేడం ఇంకా మర్చిపోయానండి నేను. ఊరది వెళ్ళిపోయాం, ఇంకా హడావిడిలో ఉండిపోయాం. ఇంకా ఉన్న సుద్ద ముక్కలు అయితే ఇంకా మా ఇంట్లో పనిచేసి ఆవిడ నేను వెళ్ళిపోయిన తర్వాత ముగ్గులు అవి పెట్టింది, ఇంకా అయిపోయి నేను వచ్చిన తర్వాత ఇంక రోజు వరిపిండితో నేస్తున్నానండి మెట్ల మీద అక్కడ అని. ఇంకా వరిపిండితో నేసిన ముగ్గులు నార్మల్గా మనం పైప్తో కొడితే పోవట్లేదండి. తడి మీద నేను వరిపిండి వేస్తున్నాను కదా, వేయడం వల్ల ఏటవుతుందంటే అది స్టిక్ అయిపోయి అంటికిపోతుంది, పోవట్లేదు. అదిగోండి కాలుతో నాటిలతోనైతే పావితే కానీ పోవట్లేదు. ఈ లోపు కొంచెం వాటర్ అది వెళ్ళింది కదండి, ఇంకా అందుకని చెప్పి మొత్తం అంతా నేనైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వాటర్ వెళ్ళిన తర్వాత కొంచెం చీపురుతో తుడిచేస్తే ఇంకా వాటర్ వేసి కొట్టేసుకుంటే అయిపోద్దండి. ఇంకా తినైతే మొత్తం అంతా వాటర్ కొడుతున్నారనమాట. ఇంకా ఇప్పుడైతే నేను తిన్ను ఎప్పుడు కడిగినా సరే కొంచెం గచ్చు మీద అయితే తుల్లించేస్తారండి మొత్తం అంతాని. నాలాగా కాదనమాట, నేనైతే కొంచెం జాగ్రత్తగానే కడుగుతాను. బంగారం వచ్చి తడిగుడ్లు అయితే పెడుతుంది.
ఇంకా రెండు రోజులకి ఒకసారి కానీ రోజు తప్పించి రోజు కానీ మొత్తం ఆ మేడ మెట్ల నుంచి అయితే ఎండాకాలం ఎండాకాలం నేనైతే కడుగుతానండి.
మొత్తం కడుక్కోవడం అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత అయితే ఈ బల్లుకి వాటికి కూడా వాటర్ కొట్టేసుకున్నారు కదండి, ఇంకా అవి డాగులు అయితే అయిపోతాయని చెప్పి ఇంకా తినైతే మొత్తం క్లాత్ పెట్టి తుడుచుకుంటున్నారనమాట. మనం ఎంత వాటర్ కొట్టేసినా సరే మళ్ళీ ఆ వాటర్వి డాట్స్ బండి మీద కనిపించకుండా కొంచెం తుడుచుకుంటేనే నీట్గా ఉంటాయండి. ఇంకా అవన్నీ క్లీన్ చేస్తున్నారనమాట. మనం బళ్ళు కొనేసాము అంటే వాటిని బయటకు వేసుకెళ్ళేటప్పుడు కొంచెం నీట్గా కనబడాలి కదండి. తినగానే అవ్వలేదనుకోండి, నేనైతే మాత్రం బళ్ళుకి వాటర్ అది కొట్టను కానీ ఇంకా క్లాత్ ఒకటి పట్టుకొని రోజు ఈ కడగడం అయిపోయిన తర్వాత తుడుస్తానన్నమాట.
ఈలోపు నేనైతే మొత్తం వరిపిండితోనే ముగ్గులు వేస్తున్నానని చెప్పాను కదండి, ఇంకా ముగ్గు అయితే పెడుతున్నాను.
రోజు మీకు హడావిడిగా నేను ఇంట్లో చేసుకునే పనులే ఎప్పుడు చూపిస్తాను కదండి. ఇంకా ఈ ట్రైపాడ్ రావడం వల్ల ఏమైందంటే నేను తెల్లవారి ఏ పనులు చేసుకుంటాను ఏటి అదొక స్టాండ్ అయితే పెట్టుకొని నేను ఈ సెల్ పెట్టడం వల్ల మేము చేస్తున్న పనులు అవన్నీ మీకైతే తెలుస్తాయి కదా, అందుకని అయితే నేను చూపిస్తున్నాను అనమాట. రోజు రెగ్యులర్గా ఈ పనులన్నీ అయిన తర్వాతే అప్పుడు నేను ఇంట్లోకి వెళ్ళి స్నానం అది చేసుకున్న తర్వాత దీపం అయితే స్టార్ట్ చేస్తానండి. కానీ స్కూళ్ళు ఉన్నప్పుడు అయితే మాత్రం ఇంకా తెల్లవారు లెగడం లెగడమే దీపం లేట్ అయిపోద్దని ఇంకా స్నానం చేసేస్తానన్నమాట నేను. ఇంక ఈ సెలవులు ఇచ్చారంటే మాత్రం ఇన్నాళ్ళు లెగిసేదాన్ని కానివ్వండి, ఇప్పుడు తనైతే నన్ను లెగద్దనేస్తున్నారనమాట. వద్దు ఎందుకు బేగా లెగిసిపోవడం మళ్ళీ తలనొప్పి అవన్నీ అంటావు అని చెప్తున్నారు. తెల్లవారి లెగిసినప్పుడు బద్ధకంగా అనిపిస్తుందండి నాకు కొంచెం. ఇలాగా పనులవన్నీ చేస్తాను కదా, బాడీ అంతా కొంచెం స్ట్రెచబుల్గా అయినట్టయితే నాకు అనిపిస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత అయితే నా బాడీ అంతా నాకు యాక్టివ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది చేయకుండా చూడండి ఎప్పుడైనా అలా లెగిసిన తర్వాత ఇంట్లో ఉండిపోతానా, నాకైతే ఇంకా బద్ధకం బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. ఒక గంట అయినా రెండు గంటలైనా ఇదంతా చేస్తూ ఉంటే కొంచెం నాకు ఎలా ఉంటుందంటే ఇంకా మనం వాకింగ్లకి ఆటికి వెళ్ళకపోయినా సరే వెళ్ళినట్టు చేసినట్టు బాడీ అంతా కొంచెం ఫ్రీ అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఇంకా బట్టలు అయితే ఈ లోపు నేను మిషన్లో నేసేసానండి వెళ్ళేటప్పుడే. ఇంకా అక్కడైతే నేను ఇంక షూట్ చేయలేదన్నమాట. మా ఆయన గారు ఈలోపు ఆ పైన కడిగేలోపు అయితే కొంచెం అన్నీ సర్దుతున్నానని చెప్పాను కదండి. ఈలోపు నేనైతే మిషన్లో బట్టలు వేసేసుకొని అక్కడికి వచ్చాను అనమాట. ఈలోపు ముగ్గులు అవి పెడదామని ఇంకా వాటర్ అది వచ్చిందని తడిగుడ్డ అది పెట్టాను బయటన. కొంచెం ఎండ రాలేనప్పుడే ఇటువైపు ఆరబెట్టేసుకుంటే నాకైతే కొంచెం వేడిగా లేనట్టు ఉంటుందండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా మిషన్లోంచి బట్టలు అవి తీసి అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత అప్పుడు నేను స్నానం అది చేసుకొని దీపం పెట్టుకొని ఇంకా టిఫిను ఇంకా మధ్యాహ్నంకి లంచ్ మొత్తం అంతా ప్రిపేర్ చేస్తానండి. మొత్తం అంతా అయ్యేటప్పటికి ఒక ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోద్ది అనమాట.
ఈలోపు బంగారమ్మ అయితే కరెక్ట్గా వస్తుందండి. మొత్తం నా పని అంతా అయ్యేటప్పటికి నేను దీపారాధన చేసేసి మార్నింగ్ టిఫిను మధ్యాహ్నంకి లంచ్ ప్రిపేర్ చేస్తాను కదండి. ఇంకా తను వచ్చి గిన్నెలు అవన్నీ తోమి తడిగుడ్లు పెట్టేటప్పటికి ఇంకా దేవుడి సామాన్లు అన్నీ దేవుడి మూల పెట్టిన దీపాలు కొండెక్కిపోతాయండి. ఇంకా అవి తీసి అయితే తను అవి కూడా క్లీన్ చేసి వెళ్ళిపోద్ది. దానికి వీలు పడినప్పుడు అయితే కంపల్సరీగా నాకు దేవుడి మూల సామాన్లు అన్నీ తోమేస్తుందండి. ఇంకా లేదంటే నేను ఇంకా ఈవినింగ్ టీ అది తాగేసిన తర్వాత దేవుడి మూల సామాన్లు తోముకొని అయితే రెడీగా ఉంచుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే మొత్తం దేవుడి సామాన్లు అన్నీ పెట్టి పెడతానండి. ఈవినింగ్ అయితే మాత్రం ఓన్లీ లలితమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకొని జస్ట్ ప్రసాదం పెట్టుకొని ధూపం పెడతానన్నమాట. అన్ని దేవుడి సామాన్లు పెట్టను. మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఈ దేవుడి మూల పెట్టిన లలితమ్మ ఒకటి తోమేసుకొని మిగిలిన సామాన్లతో అన్నాటితో దీపారాధన అయితే చేస్తానండి నేను. నేను రెగ్యులర్గా మీకు ఎప్పుడు పెట్టిన వ్లాగుల్లోని మార్నింగ్ టిఫిన్ చేసింది, మధ్యాహ్నం వండుకున్నవి ఇవే పెడుతున్నాను కదా. ఇవి కాకుండా నేను
మార్నింగ్ లెగ్గానే చేసే పనులైతే చూపించడానికి నాకు ట్రైపాడ్ ఉండడం వల్ల అయితే నాకు చాలా ఈజీ అయ్యిందండి. ఎందుకంటే పిల్లలు లెగిస్తేనే బయట షూట్ చేయడం అవుతుంది, లేకపోతే అవ్వదన్నమాట. ఈలోపు నేనైతే స్నానం అది చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అయితే పువ్వులు మొత్తం అన్ని దగ్గరలా ఫస్ట్ పేర్చుకున్న తర్వాత అప్పుడు నేను దీపారాధన చేసుకుంటానండి. ఇంకా పువ్వులు పెట్టుకునేటప్పుడే నేను చెప్పాను కదా, చాలా వరకు స్తోత్రాలు అయితే కంపల్సరీగా చదువుతూ నేను పువ్వులు అయితే పెట్టుకుంటానండి. పెట్టుకొని ఇంకా ఫైనల్గా దేవుడి మూలకి వెళ్ళిన తర్వాత దీపారాధన స్టార్ట్ చేసేటప్పుడు నేను రెగ్యులర్గా చదువుకునే వినాయకుడి స్తోత్రాన్ని అయితే చదువుతాను. ఇంక నేను రోజు మార్నింగ్ చేసుకునేది మీకు షూట్ చేయడానికి పిల్లలకి ఇంకా సెలవులు కాబట్టి మొత్తం అంతా చూపించడానికి అయితే నాకైతే వీలయిందని నేను అనుకుంటున్నానండి. కానీ స్కూళ్ళున్నా కాలేజీలున్నా మార్నింగ్ క్యారేజీలు హడావిడ్లు ఆ హడావిడ్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా దానివల్ల నేను చేస్తున్న పని ఏదైనా షూట్ చేసి చూపిద్దామన్నా నాకైతే అవ్వదండి. ఇప్పుడు రోజు రెగ్యులర్గా చేసేదైతే మీకు నేను చెప్తున్నాను. మీలో ఎంతమంది నేను చదువుతున్న వినాయకుడి స్తోత్రాన్ని అయితే చదువుతున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చదివిన తర్వాత ఎవరికైనా ఏదైనా రిజల్ట్ వస్తే కనుక కంపల్సరిగా మాకు వచ్చిందక్క అని కూడా కామెంట్ అయితే పెట్టండి తప్పకుండాని. నేను ఇంకా ఇప్పుడు దీపం ఫస్ట్ స్టార్ట్ చేసి వెలిగించేటప్పుడు అయితే నేను వినాయకుడిది రుణహస్త గణపతి స్తోత్రం అనేది ఉంటుంది కదండి, ఇంకా దాన్ని చదువుకుంటూ పూజ అయితే చేసుకొని ఇంకా సరస్వతీదేవికి అలాగే మొత్తం వినాయకుడికి అందరికీ స్తోత్రాలను అయితే చదువుతానండి. నాకు ఇంకా ఎక్కువ టైం ఉంటే మాత్రం లక్ష్మీ అష్టోత్తరం కూడా నేను చదువుకుంటానండి. ఇంకా రోజు మార్నింగ్ నేను లెగిసినప్పటి నుంచి నేను పూజ చేసే వరకు నేను చేసుకున్నది అయితే మీకైతే చూపిద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ రోజుకైతే అయ్యిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి వీడియోతో తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.